Audio Jungle.
Nizamabad జిల్లా స్థానిక సంస్థల ఎన్నికల్లో సిపిఎం పార్టీ వివిధ స్థానాల్లో పోటీ చేయాలని నిర్ణయించుకున్నట్లు పార్టీ జిల్లా కమిటీ సమావేశంలో తీసుకున్న నిర్ణయాన్ని పార్టీ రాష్ట్ర కమిటీ సభ్యురాలు బుర్రి ప్రసాద్ మీడియా సమావేశంలో వెల్లడించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రజా సమస్యలపైన నిత్యం పోరాటం చేసే సిపిఎం పార్టీ అభ్యర్థులను ఆచరించాలని ఆయన ప్రజలను విజ్ఞప్తి చేశారు.
తెలంగాణ రాష్ట్రంలో జరిగేటటువంటి లోకల్ బాడీ ఎన్నికల్లో గ్రామ పంచాయతీ, ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎన్నికల్లో ఈ తెలంగాణ రాష్ట్రంలోనే కాదు, నిజామాబాద్ జిల్లాలో బీజేపీని ఓడించడమే లక్ష్యంగా సిపిఎం పార్టీ పోటీ చేయబోతుంది. ప్రజా పోరాటాలు జరిగినటువంటి ప్రతి గ్రామంలోనూ, ప్రతి మండలంలోనూ ఎంపీటీసీ, జెడ్పీటీసీతో పాటు గ్రామ పంచాయతీ ఎన్నికల్లో సిపిఎం పార్టీ అభ్యర్థులు పోటీ చేయబోతున్నారు. పోరాటాల ద్వారా విజయం సాధించినటువంటి ప్రతి దగ్గర ప్రజలు ఆదరించాలని విజ్ఞప్తి చేస్తున్నాం. సిపిఎం పార్టీ అభ్యర్థులను గెలిపించి ఈ ప్రాంతంలో లౌకిక భావాల్ని, ప్రజాతంత్ర హక్కుల్ని నిలబెట్టేటటువంటి అభ్యర్థుల్ని గెలిపించాలని విజ్ఞప్తి చేస్తున్నాం.